ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన శ్రీవారి యొక్క లడ్డు ఎక్కడ ఇస్తారు, ఆ ప్లేస్కి ఏ విధంగా వెళ్ళాలని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. దాంతోపాటు ఈ లడ్డూకు ఉన్నటువంటి చరిత్ర గురించి కూడా చెప్పమని మిత్రులు అడుగుతున్నారు. మనం సాధారణంగా తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి యొక్క దర్శనం ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్గా, అంతే విశేషంగా కూడా తిరుమల లడ్డూని భావిస్తూ ఉంటారు. తిరుమల కొండపైకి వచ్చినటువంటి ప్రతి శ్రీవారి భక్తుడు కూడా తప్పనిసరిగా స్వామివారి దర్శించుకున్న తర్వాత లడ్డు ప్రసాదాన్ని కూడా స్వీకరించడం జరుగుతూ ఉంటుంది. ఈ లడ్డు కౌంటర్కి ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి విషయం అయితే ఇక్కడ చూపిస్తున్నానండి, చూడండి. నేను కూడా వెళ్తూనే ఉన్నాను. నేను వెళుతూ మీకు కూడా ఈ ప్లేస్ అనేది చూపించడం జరుగుతుంది. మనం స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత చూడండి, ప్లేస్ కూడా సరిగ్గా చూపిస్తున్నాను. ప్రవేశం లేదు ఉంది కదా, నో ఎంట్రీ ఉంది కదా, అక్కడి నుంచి మనం అందరూ కూడా దర్శించుకుని బయటికి రావడం జరుగుతుంటుందండి. చూడండి, శ్రీవారి భక్తులు అందరూ కూడా బయటకు వస్తున్నారు. దాన్ని ఎదుర్కొంటానే మనకి శ్రీవారి యొక్క పుష్కరిణి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 14, 15 కౌంటర్లో లడ్డు ప్రసాదం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే తోపులాట ఉండదు కాబట్టి, ప్రత్యేకించి వీళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ లడ్డు కౌంటర్ దగ్గర లడ్డూని అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడి నుంచి మనం స్ట్రైట్ వెళ్ళినట్లయితే మనకి లడ్డు కౌంటర్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఈ మధ్యకాలంలోనే మధ్యలో ఇక్కడ డివైడ్ చేశారు. అంటే లడ్డు కౌంటర్కి వెళ్తున్న వారికి, లడ్డు కౌంటర్ నుంచి బయటకు వస్తున్న వారికి మధ్యలో ఒక వైర్తో అయితే దాన్ని పెట్టడం జరిగిందండి. ఇక్కడి నుంచి నేను డైరెక్ట్గా లడ్డు కౌంటర్కి అయితే వెళ్తున్నాను. సుమారుగా లడ్డు కౌంటర్కి వచ్చేసి 308 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తుంటారండి. ఇది 1715వ సంవత్సరంలో ఆగస్టు 2వ తారీఖున లడ్డు అన్నది తిరుమల కొండపైన తయారు చేయడం జరిగిందని కొంతమంది పండితులు అయితే చెప్తూ ఉంటారు. మనకి ఇచ్చేటువంటి లడ్డూలు అయితే ప్రధానంగా 2 రకాల లడ్డూలు ఇస్తారండి. ఒకటి సాధారణ లడ్డు అంటారు, దీని కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు. రెండోది వచ్చేసి కళ్యాణ లడ్డు అంటారు, కళ్యాణోత్సవం లడ్డు అంటారు. సాధారణంగా ఇది ఆర్జిత సేవలు చేయించుకునేటువంటి శ్రీవారి భక్తులకి అంటే గృహస్థులకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కళ్యాణం టికెట్ ఎవరైతే చేయించుకుంటారో వీళ్ళకి ఇస్తూ ఉంటారండి. దాన్ని పెద్ద లడ్డు అని పిలుస్తూ ఉంటారు. దాని కాస్ట్ వచ్చేసి మనకి 200 రూపాయలు. దాన్ని కళ్యాణ లడ్డు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడైతే కళ్యాణ లడ్డు అయితే మనం కొనుక్కోవడానికి అయితే కౌంటర్ వద్ద అయితే అమ్మడం జరుగుతుందండి. ఒకప్పుడైతే ప్రత్యేకించి ఆర్జిత సేవలు చేసుకునే వారికి ఇచ్చేవారంట. మనకి దాని మీద సరిగ్గా ఐడియా లేదు. కాకపోతే ఇప్పుడు అక్కడైతే మనకి 50 రూపాయల లడ్డు, పెద్ద లడ్డు 200 రూపాయలు, అదేవిధంగా వడ 100 రూపాయలు చొప్పున మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది బిల్డింగ్ వచ్చేసి మనకి లడ్డు కౌంటర్ బిల్డింగ్ అండి. లడ్డూలు అన్నీ కూడా మనకి ఇక్కడే ఇస్తారు. నాకు పక్కనే రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్‌లోనే మనకి లడ్డూస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా మనకి లడ్డు కోసం వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి కింద ఇస్తుంటారండి. తర్వాత ఫస్ట్ ఫ్లోర్‌లో కూడా ఇస్తూ ఉంటారు. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే కింద ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే కింద మనం వెళ్ళగానే కనిపిస్తుంటుంది కాబట్టి అందరూ కూడా దాని మీద ఎక్కువ ఇంపార్టెంట్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్ద లడ్డు సైజ్ వచ్చేసి 640 గ్రాముల నుండి 700 వరకు ఉంటుందండి. కాకపోతే మీకు డౌట్ వస్తే ఆ లడ్డూని కూడా తూకం వేసుకోవచ్చు అక్కడ. అదే చిన్న లడ్డు అయితే మనకి 140 గ్రాముల నుండి 160 గ్రాముల వరకు కూడా ఉంటుంది. చూశారు కదండి, ఇక్కడ అందరూ కూడా లడ్డు కోసం వచ్చినటువంటి శ్రీవారి భక్తులే. కింద కౌంటర్లు అన్నీ కూడా ఇంచుమించుగా ఎప్పుడు మనకు ఫుల్గానే కనిపిస్తూ ఉంటాయండి. ఎందుకంటే వచ్చిన ప్రతి శ్రీవారి భక్తులు కూడా ముందు కింద కనిపిస్తున్నటువంటి కౌంటర్ల దగ్గరే ఎక్కువ ఆగిపోతూ ఉంటారు. మనం నేరుగా పైకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళినట్లయితే మనకి అక్కడ ఇక్కడ చూడండి, టీటీడీ ఉద్యోగులకు మాత్రమే శ్రీవారి యొక్క లడ్డు అంటే ఆ దేవస్థానానికి పనిచేసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకించి లడ్డు కౌంటర్ అన్నది పెట్టడం జరిగిందండి. నేను ఇందాక చెప్పాను కదండి మీకు, 14, 15 కౌంటర్లో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు, వీళ్ళకి వృద్ధులకు ఒక లడ్డు కౌంటర్ అయితే పెట్టడం జరిగింది. తర్వాత మిగిలిన లడ్డు కౌంటర్లు అన్నీ కూడా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు. అదేవిధంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఆతిథ్య సేవలు కానీ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి పైన కొన్ని కౌంటర్ల వద్ద ఇవ్వడం జరుగుతుంటుందండి. అంటే ఫస్ట్ ఫ్లోర్లో మీరు అక్కడికి వెళ్ళి లడ్డు కౌంటర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆతిథ్య సేవల్లో కొన్ని సేవలకి అయితే మనకి ఉత్తరాయం, అదేవిధంగా జాకెట్, బ్లౌజ్ అయితే ఇవ్వడం కూడా జరుగుతుంటుందండి ఇక్కడ పై ప్లేస్లో. ఇక్కడ చూడండి, పెద్ద లడ్డు కాస్ట్ వచ్చేసి మనకి 200 రూపాయలని, చిన్న లడ్డు కాస్ట్ వచ్చేసి 50 రూపాయలని, వడ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలని, అదేవిధంగా కళాఖండ కాస్ట్ వచ్చేసి 5 రూపాయలని ఇచ్చారండి. నేనైతే కింద కౌంటర్లు చాలా బిజీగా ఉన్నాయి కాబట్టి నేను పైకి అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ కూడా ఇంచుమించుగా అన్నీ సేమ్ కింద ఏ విధంగా కౌంటర్లు ఉన్నాయో పైన కూడా అదే విధంగా కౌంటర్లు ఉంటాయండి. ఇక్కడ కూడా లడ్డూలు ఇస్తూ ఉంటారు. కాకపోతే పైనకి వచ్చిన తర్వాత అయితే ఖాళీగా ఉన్న చూసారండి. ఇక్కడ కూడా లడ్డూలు ఇస్తున్నారు. కాకపోతే చాలామంది జనం పైకి వచ్చి లడ్డూ తీసుకునేంత సమయాన్ని కేటాయించలేక, లేదా పైన ఇస్తారో ఎవరో తెలియక, పైకి ఎవరు ఇస్తారో ఎవరికి ఇస్తారో అనేటువంటి డౌట్తో కూడా వాళ్ళు పైన కూడా తీసుకోకపోవడం వల్ల లేట్ అవుతుంది. ఇక్కడ మనకి లడ్డూ కౌంటర్లకు సంబంధించినటువంటి కవర్లు కూడా అమ్ముతున్నారండి. మనల్ని మీరు కూడా కావాలంటే కవర్లు కూడా తెచ్చుకోవచ్చు. లేదనుకుంటే ఇక్కడే మనకి కవర్లు కూడా అమ్మడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఒకసారి చరిత్ర చూసుకున్నట్లయితే మనకి ప్రధానంగా 1715వ సంవత్సరం ఆగస్టు 2వ తారీఖున తిరుమల కొండపైన శ్రీవారి యొక్క లడ్డు అయితే ప్రారంభించడం జరిగిందండి. తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారి యొక్క దర్శనం ఎంత విశిష్టం అనేదో తిరుమల యొక్క ప్రసాదం కూడా అంతే విశిష్టం అనేది. దీనికి మనకి పేటెంట్ రైట్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. 2014 సంవత్సరంలో పేటెంట్ రైట్స్ తీసుకున్నారు. ఈ మధ్యకాలంలోనే లడ్డు యొక్క క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ తేడా వస్తుంది, నాణ్యత లోపించిందని కూడా ఈ మధ్యకాలంలో న్యూస్లో అయితే ఎక్కువ వింటూ ఉన్నాం. టీటీడీకి సంబంధించిన ఈవో గారు కూడా ఈ ప్రత్యేకించి ఈ లడ్డూ మీద కూడా శ్రద్ధ చూపించడం, ఎందుకంటే అంత విశేషంగా శ్రీవారి భక్తులందరూ కూడా ఈ లడ్డూ ప్రసాదాన్ని భావిస్తూ ఉంటారండి. ఇక్కడ నుంచి మనం లడ్డు కొనుక్కున్న తర్వాత బయటికి ఏ విధంగా రావాలన్నది కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ మీకు సరదాగా ఉంటుంది ఈ వీడియో ఎండింగ్లోనే, ఎందుకంటే ఈ వీడియో అన్నది నేను రివర్స్ చేశాను. అంటే మనం ఏ విధంగా లడ్డు కౌంటర్కి వెళ్ళామో అదే విధంగా మన బ్యాక్కి రావడానికి ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే రివర్స్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి లడ్డూలు అన్నది 3 రకాలుగా ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి ఆస్థానం లడ్డు అంటారు. ఆస్థానం లడ్డు అంటే తిరుమల కొండపైకి వస్తున్నటువంటి కొంతమంది ప్రముఖులు ఎవరైతే ఉంటారో, అంటే ప్రైమ్ మినిస్టర్ కానీ, సీఎం కానీ, అదేవిధంగా the president of India కానీ, లేదా కొన్ని మినిస్టర్స్ కానీ, లేదా కొంతమంది దేవాలయానికి వచ్చేటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇచ్చేటువంటి లడ్డూని మనం ఆస్థానం లడ్డు అంటారండి. దీని బరువు వచ్చేసి ఇంచుమించుగా 750 గ్రాముల వరకు ఉంటుంది. ఇందులో అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఐటమ్స్ యూజ్ చేసి లడ్డూని అయితే తయారు చేయడం జరుగుతుందండి. ఇది ఇచ్చేటువంటి కొంతమంది ప్రముఖులకి, ఆలయానికి వచ్చేటువంటి ఎవరైతే ఉంటారో విఐపీలకి ఇవ్వడం జరుగుతుంటుందండి. సెకండ్ వచ్చేసి కళ్యాణ లడ్డు అని పిలుస్తూ ఉంటారు. కళ్యాణ లడ్డు అంటే ఆర్జిత సేవలు చేయించుకున్న వారికి ఈ కళ్యాణ లడ్డు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం అందరూ కూడా కొనుక్కోవచ్చండి. 200 రూపాయలు పెట్టి కొనుక్కోవడానికి అవకాశం కూడా కౌంటర్లో ఇచ్చారు. మూడోది వచ్చేసి సాధారణ లడ్డు అంటారు. అంటే ఇప్పుడు మనం కొంటున్నటువంటి 50 రూపాయల లడ్డూని సాధారణ లడ్డు. దీన్ని తయారు చేసేటువంటి కార్మికుల్ని పోర్టు కార్మికులు, దీన్ని బ్రాహ్మిన్స్ తయారు చేస్తారండి. చూసారు కదండి, లడ్డు కౌంటర్ నుంచి మనం ఏ విధంగా లడ్డు కౌంటర్కి వెళ్ళాలి, అక్కడి నుంచి ఏ విధంగా రావాలన్నది నేను ఈ వీడియోలో రెండు చూపించడం కూడా జరిగింది. అంటే కొంచెం వీడియో రివర్స్ చేశాను అనుకోండి, దాని గురించి పెద్దగా మీరేమీ అనుకోవద్దు. సెకండ్ వచ్చేసి మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో.